హాయ్ అండి, నేను మీ సుశీలని. ఏంటి తోటకూరనంతా ఇలా చేత్తో పీచులు పీచులుగా తీస్తున్నాం అనుకుంటున్నారా? చాలా వరకు ఇప్పుడు ఇలాంటి తోటకూరే వస్తుందండి. సీజన్లో అయితే చక్కగా మొక్క తోటకూర, లేత తోటకూర అంటారు కదా, అలాంటివి దొరుకుతాయి. మనం వాటిని ఏదైనా మధ్యలో గడ్డి కానీ పిచ్చి ఆకుకూరలు ఏమైనా ఉంటే తీసేసి కట్ చేసి వేసేసుకోవచ్చు. కానీ ఇలాంటి ఆకుకూర వచ్చినప్పుడు మనం అలా జస్ట్ చివర్లు కట్ చేసేసి వెంటనే కనుక కోసి వేసేసామంటే కూర అంతా పీచు పీచుగా తినటానికి కూడా చాలా ఇబ్బందిగా, ఫ్రైలు అయితే అస్సలు బాగోదండి. అలా కాకుండా మనం ఇలా చక్కగా చేత్తో పీచు తీసుకుంటూ మా అత్తగారు చూపించిన విధంగా తీసుకుంటూ మనం చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని చేత్తోటి వాటిని అన్నిటిని కూడా పక్కన పెట్టుకొని సగం అయ్యే వరకు నేను చూపిస్తున్నాను చూడండి, అలా ఆకు వచ్చే వరకు కట్ చేసుకోవాలండి. తర్వాత వాటిని మనం ఆకుల్ని నైఫ్తో కట్ చేసేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల కూర త్వరగా ఉడికిపోతుంది, రుచిగా ఉంటుంది, నోటికి ఎక్కువగా పీచు పీచుగా తగలదు, తినేవాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. పిల్లలైతే ఇలా తీసి మీరు ఫ్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. అలాగే మనం మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఒకేసారి ఒక నాలుగైదు రకాల ఆకుకూరలు తెచ్చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే మనకి టైం లేకనో లేకపోతే పద్దాక దొరకవనో. అలాంటప్పుడు మనం ఈజీగా ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా పని సులువు అవుతుంది. అలాగే నేను చూపిస్తున్నాను చూడండి, ఆకుకూరలు వేరేగా ఇలా కాడలు వేరేగా కట్ చేసి పెట్టాను. వీటిని అన్నింటినీ కలిపి ఒకేసారి మనం ఒక న్యూస్ పేపర్ తీసుకొని వాటిలో ఈ ఆకునంతా కూడా వేసేసి చక్కగా దగ్గరగంట, ఇది తోటకూర ఒక్కటే కాదండి, పాలకూర, గోంగూర, అలాగే కొత్తిమీర, కరివేపాకు ఏదైనా సరే మనం ఎనీహో ఏ ఆకుకూర తెచ్చినా ఒకేసారి నాలుగైదు రకాలు తెచ్చుకున్నా పర్లేదండి. మనం ఇలా చేసి ఇలా న్యూస్ పేపర్లో కట్టి దగ్గరగంట గట్టిగా ప్యాక్ చేసి ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో పెట్టుకొని ఉంచుకున్నామంటే నాలుగైదు రోజుల వరకు ఏ ఆకుకూర పాడవదండి. కరివేపాకు అయితే మీకు twenty days minimum twenty days అయితే నిలువ ఉంటుంది. కొత్తిమీర కూడా చాలా రోజులు నిలువ ఉంటుందండి. దీనివల్ల మనం ఈజీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు సులువుగా తీసుకొని అప్పటికప్పుడు చుట్టాలు వచ్చినా లేకపోతే హడావుడిగా వంట చేయాలనుకున్నా వెంటనే వండుకోవడానికి సులువుగా ఉంటుందండి. మరి నా టిప్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ అండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా నొక్కండి. బాయ్.